అనుకున్నట్లు మర్నాడు రిపోర్ట్స్ వచ్చాయి. ఆ క్యాంపు నిర్వహించిన హాస్పిటల్ వాళ్ల ప్రతినిధి సత్యాన్ని పిలిచి, మీరు వెంటనే ఒకసారి హాస్పిటల్కి రండి, మీకు కొన్ని అడ్వాన్స్ టెస్టులు చెయ్యాలి, పెద్ద డాక్టర్ చూస్తారు అని చెప్పి వెళ్లారు. ఈ మాట వింటూనే సత్యం మనసు పరిపరి విధాలా ఆలోచించటం మొదలుపెట్టింది. ఏం జరిగి ఉంటుంది? ఎందుకు రమ్మన్నారు? ఇంటికెళ్లగానే రిపోర్ట్స్లో ఏమున్నదని సుందరి అడుగుతుంది. తనని అడ్వాన్స్ టెస్ట్లకి రమ్మన్న విషయం తనకి చెప్పాలా వద్దా? తనతో పాటు సుందరిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్లాలా, ఒంటరిగా వెళ్లాలా? తల్లిదండ్రులు పెద్ద వయసువాళ్లు, ఇప్పుడు హాస్పిటల్, టెస్ట్లు అంటే కంగారు పడతారేమో. ఇలా మనసులో కురుక్షేత్ర సంగ్రామం నడుస్తుండగా సత్యం ఆఫీసులో తనకి బాగా ఆత్మీయుడైన కృష్ణారావుని పిలిచి, నిన్న జరిగిన మెడికల్ క్యాంపు తాలూకు రిపోర్ట్స్ వచ్చాయట, వాళ్లు నన్ను మళ్ళీ రమ్మన్నారు, నాతో హాస్పిటల్కి రారా అన్నాడు సత్యం. జరిగింది చెప్పి తనతోపాటు హాస్పిటల్కి రమ్మని కోరుతూ ఇంటికి ఫోన్ చేసి, సుందూ, నాకు అర్జెంటుగా బయటికెళ్లే పనిపడింది, సాయంత్రం లేటుగా వస్తాను, అమ్మకి నాన్నకి చెప్పు అని సత్యం కృష్ణారావుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ సత్యాని, సార్, మీరు ఇన్పేషెంట్గా అడ్మిట్ అవ్వాల్సి రావచ్చు, ముందు కొన్ని టెస్టులు వెంటనే చేయాలి. ఈ మధ్యకాలంలో మీకు అలసటగా ఉండటం కానీ కాళ్ళు చేతులు భరించలేనంత నొప్పులుగా ఉండడం కానీ గమనించారా? ఇంకా ఏమైనా అసాధారణ లక్షణాలు మీ ఆరోగ్యంలో మీ దృష్టికొచ్చాయా అని అడిగాడు. సత్యం, అవునండీ, ఈ మధ్య నాకు కాళ్లు బాగా నొప్పెడుతున్నాయంటే నా భార్య వేడిచేసి ఉంటుందని కొబ్బరినీళ్లు, మజ్జిగ నా చేత ఎక్కువగా తాగిస్తున్నది. అలాగే అలసటగా ఉండి కాళ్లు నొప్పులంటే రక్తహీనత అయ్యి ఉంటుందని డ్రై ఫ్రూట్స్ రాత్రి నీళ్లలో నానేసి పొద్దున పెడుతున్నది. కృష్ణారావుని పక్కకి పిలిచి, డాక్టర్, నిన్న టెస్ట్లలో అనుమానం వచ్చి మళ్ళీ ఇవాళ అందుకే రమ్మన్నాము. పాపం చిన్న వయసు, మనవంతు ప్రయత్నం మనం చేద్దాము. ఇంట్లో వాళ్ళు ఎలా తట్టుకుంటారో, ఎలాగూ మీరే వారి తల్లిదండ్రులకి భార్యకి చెప్పి జరగబోయేదానికి సిద్ధం చేయండి అని వాళ్లవరకు ఇది ఏదో సామాన్య విషయం అన్నట్టుగా చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఇది వింటూనే కృష్ణారావు పక్కన బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు. ఇంకా ఉంది చివరి కోరిక ధారావాహిక మూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.